మీకు ఒక నేను ఒక రహస్యం చెప్తాను నేను ఆశ్చర్యపోయాను తూర్పుగోదావరి జిల్లాలో మల్లవరం అనే ఒక క్షేత్రం ఉంది అక్కడ సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్ష సుబ్రహ్మణ్యుడు ఇంతలా పాము కోనేటిలో స్నానం చేసి శివలింగాన్ని చుట్టుకుని ఉంటుంది అది పిల్లలు పుట్టని వాళ్ళు వెళ్ళి నమస్కారం చేస్తే పిల్లలు పుట్టారు డాక్టర్లు పిల్లలు పుట్టారని సర్టిఫై చేసిన వాళ్ళకి పుట్టారు ముఖ్యమంత్రులు కూడా వెళ్ళారు పీఠాధిపతిలో ఆ పాము కారణాంతరాల చేత శివలింగానికి తలకొట్టుకుని శరీరం వదిలింది వదిలితే ఇప్పుడు అలాగే ప్రతిష్ఠ చేశారు అక్కడ నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే నాకు ఆ దేవస్థానం ధర్మకక్క ఆయన వచ్చి ఒకసారి చెప్పారు బిడ్డలు పుట్టరు అని డాక్టర్లు చెప్పేసినటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ దేవాలయం వెనకాల పడుకుంటారు వచ్చి బోర్లా పడుకుంటారు ఆడవాళ్ళు వాళ్ళకి కునుకు పడుతుంది కునుకు పట్టాక లేపేస్తాం ఆ మరుసటి సంవత్సరం వాళ్ళు పసిపిల్లల్ని పట్టుకుని వస్తారండి అని చెప్పారు నాకు అపనమ్మకం కాదు చూడాలనిపించి కాకినాడ నుంచి చాలా మందిని కలిసి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేశారు శంకర భగవత్పాదు సుబ్రహ్మణ్య షష్ ఆ దేవాలయంలో చదువుదామని అందరం కలిసి వెళ్ళాం ఆ రోజు వాళ్ళు నా ప్రసంగం కూడా అక్కడ ఏర్పాటు చేశారు మీరు నమ్మరు నేను తెల్లబోయానండి ఎంతంత సంపన్న కుటుంబాల వాళ్ళు బిడ్డలు పుట్టరు అని బెంగ పెట్టుకున్న తల్లులు సంటి పిల్లలతో ఎంతో సంతోషంగా వచ్చి ఆయనకి నమస్కారం చేసుకుని అబద్ధం కాదు నేను ఎంతో మంది అక్కడ అడిగాను ఏమమ్మా మీకు ఈయన వల్లనే కలిగిందా సంతానం